గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హెల్దీ సగ్గుబియ్యం కిచిడి చేసుకుందాం. ముందుగా నాలుగు గంటలు సగ్గుబియ్యం నానబెట్టేసుకొని మెత్తగా నానాలి, వాటర్ లేకుండా ఆరబెట్టేసుకొని ఇప్పుడు మనం పల్లీలు కూడా సిమ్లో పెట్టేసి చక్కగా వేయించుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. మాడకూడదు, పల్లీలు ఎక్కువ వేయించకూడదు, సిమ్లో పెట్టి వేయించాలి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని దానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక మనం పల్లీల పొడి ఇందులో సగ్గుబియ్యంలో వేసేసి కలిపేసేసి ఇది తాలింపులో వేసేసుకోవాలి. ఇలా చేసుకోవచ్చు ఒక రకం. ఇంకో రకం కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. సగ్గుబియ్యం అయితే వారంలో ఒక్కసారి తినండి, మన హెల్త్కు చాలా మంచిది. పిల్లలకైతే చాలా బలం పెట్టండి, అందరూ తింటే కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఇష్టంగా తింటాము. ఇక నిమ్మకాయ రసం పిండుకొని అందులో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. నిమ్మకాయ వేసుకోవడం మాత్రం తప్పకుండా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. నిమ్మకాయ వేస్తే టేస్టీగా ఉంటుంది. ఇంకో రకం అంటే సేమ్ అలానే తాలింపు వేసేసుకోవాలి, కానీ పల్లీల పొడి మాత్రం చివరిగా వేసుకోవాలి. ముందుగా మనం తాలింపులో సగ్గుబియ్యం వేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసే ముందు మనం పల్లీల పొడి వేసేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మాకైతే ఉరుములు మెరుపులతో చాలా వర్షం పడుతుంది. మీకు కూడా పడుతుందా ఫ్రెండ్స్? ఇలా వర్షం పడుతుంటే వేడి వేడి ఇలా సగ్గుబియ్యం కిచిడి చేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంది, పుల్ల పుల్ల కమ్మగా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.